నమస్కారం, welcome to S R Telugu educational channel. ఇంతకు ముందు వీడియోలో మనం బాల వ్యాకరణంలోని సంజ్ఞా పరిచ్ఛేదంలో ఉన్న కొన్ని సూత్రాలను తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని సూత్రాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా ఇందులో ఏడవ సూత్రము దంత్య తాళవ్యంబులైన చాజాలు సవర్ణంబులు. ఇక్కడ ఏమంటున్నాడు? దంత్య అంటే మన దంతాల సహాయంతో పలికేవి, తాళవ్యములు తాళవ్యములు అంటే దవడలు, ఈ దవడల సహాయంతో పలికేవి. ఒకటి దంత్యాల సహాయంతో, మరొకటి తాళవ్యాలు ద దవడల సహాయంతో పలికే చ మరియు జ. ఈ చ జాలు సవర్ణములు అంటున్నాడు. అంటే దంత్యాల సహాయంతో పలికే చాజా ఈక్వల్ టు తాళవ్యాల సహాయంతో పలికే చాజా సమానమట. వీటిని వీటిని సవర్ణములుగా గ్రహించాలి అంటున్నాడు. అంటే రెండు కూడా ఒకటే అన్నట్లుగా మనం తీసుకోవాలట. మరి ఈ దంత్యాలేంటి తాళవ్యాలేంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ, ఈ, ఏ, ఏ ఈ నాలుగు అచ్చులతో కూడినటువంటి చాజాలు తాళవ్యములట. మనము ఈ, ఈ, ఏ, ఏ అని పలికినప్పుడు మన తాలువులు అంటే దవడల సహాయంతో పలుకుతాం. పలికేది అచ్చుల సహాయంతోనే కాబట్టి ఈ చాజాలు ఎలా ఉంటాయి? ఈ రూపంలో ఉంటాయి. హల్లు ఈ చాకి ఈ కలిసింది అనుకోండి, అప్పుడు అది చీగా మారుతుంది. చాకి ఈ కలిస్తే చీగా మారుతుంది. అదే చాకి ఈ కలిస్తే చీగా మారుతుంది. కాబట్టి ఇవి ఈ చ జ అనే హల్లులు ఈ అచ్చులు కలిసి తాళవ్యములుగా మారిపోతాయట. అవి ఎలా ఉంటాయి? ఉదాహరణకి కొన్ని పదాలు ఇక్కడ ఇచ్చాను. ఒకటి చిలక, చీమ, చలి, చేమ, జిల, జీడి, జట్టి, జేజే. ఇలా మనకు ఈ అచ్చులతో కూడినటువంటి హల్లులను మనం తాళవ్యములు అంటాం. అంటే దవడల సహాయంతో పలుకుతున్నాం కాబట్టి ఇవి కొన్ని ఉదాహరణలు. అలాగే అ, ఆ, ఉ, ఊ, ఓ, ఓ, ఔ ఈ అచ్చులతో కూడినటువంటి చ జాలన్నింటినీ మనము దంత్యములు అంటాం. దంత్యములు అంటే దంతముల సహాయంతో పలికేవి అని అర్థం. అంటే కేవలం ఇవి హల్లులు, చ జ అనే హల్లులు. ఈ హల్లుల్లో మనకు ఈ అచ్చులు కలుస్తాయి. అ, ఆ, ఉ, ఊ, ఓ, ఓ, ఔ ఈ హల్లులు ఈ ఈ అచ్చులు ఈ హల్లుల్లో కలిసినప్పుడు అవి దంత్యములుగా మారిపోతాయి. అంటే ఏ విధంగా? ఉదాహరణకు ఈ జ అనే హల్లు ఇలా ఉంటుంది. ఇందులో మనకి ఔ వచ్చి చేరితే ఇది జౌగా మారుతుంది. ఇలా జౌగా మారిన హల్లును మనం ఈ చ ఈ జాని ఏమంటామంటే దంత్యములు అంటాం. హల్లులు ఒకటే, ఈ హల్లుల్లో మనకు కలిసే అచ్చులను బట్టి అవి దంత్యములా అవి తాళవ్యములా అన్నటువంటి భేదం అనేది మనం గమనించవచ్చు. ఉదాహరణకు కొన్ని చూద్దాం. ఈ దంత్య చాకి తెలుగులో ఈ విధంగా రాసే విధానం ఉంది. పైన ఈ గుర్తు పెట్టినప్పుడు అది ఏమైపోతుంది? దంత్య చ అయిపోతుంది. జాకి కూడా ఈ గుర్తు పెడితే అది దంత్య జాగా మారిపోతుంది. కాబట్టి దంత్య పదాలు ఏ విధంగా ఉంటాయో చూడండి. ఒకటి చలి, చాప, చుక్క, చూపు, చొక్కు, చోటు, చౌక, జముడు, జాతర, జున్ను, జూలు, జొన్న, జోలి, జౌకు. ఈ పదాలన్నీ కూడా మనకు దంత్య చాజాలతో మొదలయ్యే పదాలు. కాబట్టి వాటిపైన ఈ గుర్తును ఉంచి సూచిస్తాం. ఎందుకు ఈ గుర్తుంచుతున్నాము అంటే ఇవన్నీ కూడా దంత్య చాజాలని గుర్తుపట్టడానికి. ఒకవేళ ఈ గుర్తు లేకపోతే అది సాధారణమైనది తాళవ్యములు, తాళువుల సహాయంతో పలికేది. ఈ గుర్తు పెట్టినట్లయితే అవి దంతాల సహాయంతో పలికే చాజాలుగా మారిపోతాయి. అలాగే మరొక నియమము, ఐనంతములైన చాజాలు సమేతర శబ్దములందు లేవు. మరి ఈ నియమం అంతా కూడా అంటే దంత్యాలుగా మారే నియమం అంతా ఎందులో ఉంది అంటే తెలుగు శబ్దాలలోనే ఉంది. అంతేగాని ఈ సమేతర శబ్దములు అంటే సంస్కృత శబ్దాలలో మనకు ఈ దంత్య తాళవ్య భేదము అస్సలు కనిపించదు అని అర్థం. తరువాతది సంస్కృత సమంబులందికారాంతములైన శబ్దముల ఉపధ చాజాలు బహువచనంబు పరంబగునప్పుడు దంత్యములగును. ఇంకా ఏమంటున్నాడు? ఉపధ. ముందుగా ఉపధ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఉదాహరణకు ఇక్కడ రోచి అనే పదం తీసుకోండి. రోచి, దీన్ని ఎలా విభజిస్తామో చూడండి. ర ప్లస్ ఓ ప్లస్ చ ప్లస్ ఈ, ఈ విధంగా ఈ పదాన్ని మనం విడదీయవచ్చు. ఈ విడదీసినప్పుడు చివర ఉన్నదాన్ని వదిలేస్తే చివర ఉన్నదానికంటే ముందున్నటువంటి శబ్దమును ఏమంటామంటే ఉపధ అంటాం.
అయిందా త్రీ అవర్స్ త్రీ అవర్స్ బిల్ అయిందా? మరి వర్క్ ఇచ్చిరా వాళ్ళకు?
చివర ఉన్న శబ్దానికి ముందున్న దాన్ని మనము ఉపధ అంటాం. ఇక్కడ ఉంది చూడండి, ఉపధ అనగా తుది వర్ణమునకు ముందు వర్ణము. తుది వర్ణం ఏది? ఈ. దీని ముందున్న వర్ణం ఏది? చ. కాబట్టి ఈ చ అనేది ఏమవుతుంది? ఉపధ అవుతుంది అని అర్థం. ఇలా మనకు ఉపధ చాజాలు బహువచనంగా మారితే అవి దంత్యములుగా మారుతాయట. చూడండి ఉదాహరణకు రోచి, ఇక్కడ చి చ అనేది ఉపధ, బహువచనంగా మారితే రోచులు అయింది. అప్పుడు ఏమైపోయింది? దంత్యములుగా మారిపోయింది. అర్చి అర్చులు అయింది కాబట్టి దంత్యముగా మారింది. వీచి వీచులు దంత్యం. రాజి రాజులు దంత్యం. ఇక్కడ మనకు సంస్కృతంలో రాజు అన్న శబ్దం కూడా ఉంది, కానీ ఇక్కడ మాత్రం రాజు అన్న శబ్దం ఒక్కటి దంత్యముగానే ఉంటుంది. ఎందుకంటే ఏకవచనం అయినా కూడా. మామూలుగా బహువచనం అయితే అది దంత్యముగా మారాలి, కానీ ఇక్కడ ఏకవచనమైన రాజు కూడా దంత్యమే. ఇది ఒక్క శబ్దంలో. ఇక్కడ వాజి వాజులు దంత్యం. మరికొన్ని చాజా శబ్దములకు ఉదాహరణలు. ఒకటి చంద్రుడు, చామరము, చుక్రిక, చూర్ణము, చోరుడు, చౌర్యము, జయము, జాతి, జుగుప్స, జూటము.